హలో అండి, రవ్వతో కురుకురేలు ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు ఏమైనా అడిగినప్పుడు ఈవినింగ్ అలా చేసి ఇవ్వండి. బయట Kurkure కంటే ఇలా ఇంట్లో చేసిస్తేనే చాలా మంచిది కదా. చాలా అంటే చాలా క్రిస్పీగా భలే వచ్చాయి. మరి ఎలా ఏంటి Kurkure అనేది ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈరోజు మరొక ఈజీ రెసిపీ స్నాక్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు చేసి పిల్లలకి ఇవ్వచ్చు అనమాట. ఏమైనా స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా, అందుకోసం అనేసి వాళ్ళకైతే Kurkure అయితే మీ ముందుకు వచ్చేసాను. మరి మరొక వెరైటీ Kurkure అయితే చేయబోతున్నాను. అది ఏంటో తెలుసా? సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదండి, ఆ రవ్వతో అయితే చేసి చూపించబోతున్నాను. మరి సూజీ రవ్వతో ఎలా ఏంటి Kurkure అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ వచ్చేసి సూజీ రవ్వ అండి. నేను సూజీ రవ్వ అయితే తీసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్లా పిల్లలకి చేసి ఇవ్వచ్చు. బయట కురుకురేల కంటే ఇలా ఇంట్లో చేసి ఇవ్వడం మంచిది కదా, అందుకోసం అనేసి ఇంకా ఇంకొక వెరైటీతో అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక కడాయి అయితే పెట్టేసుకున్నానండి. ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో నీళ్ళు అయితే తీసుకోవాలన్నమాట. ఒక కప్పు నీళ్ళు అయితే తీసుకొని వాటర్ వచ్చేసి మనకు మరగాలి. ఇందులోకే మన రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం కారం. మీకు ఇష్టం లేకపోతే వేసుకోకుండా పర్లేదు. మరి Kurkure అంటే లాస్ట్లో వేసుకుంటాం కదా, అలా అయినా వేసుకోవచ్చు. అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇది మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇదంతా పసుపు అవన్నీ ఏమంటే కలర్ బాగా కనిపిస్తుంది అనమాట. ఇవన్నీ వద్దనుకుంటే ఓన్లీ రవ్వ ఉప్పు వేసుకుంటే చాలు నూనె. ఇప్పుడు మనకి ఇది ఉడకాలన్నమాట. కొంచెం జస్ట్ మరుగుతే చాలు. ఇప్పుడు మనం రవ్వ వేసేసుకుందాము. ఇప్పుడు ఈ రవ్వ వేసుకుంటూ కలుపుకోవాలండి. మళ్ళీ ఒకేసారి వేసేసినాం అనుకోండి అడుగంటి అంటే వంటలా కట్టేస్తుంది అనమాట. ఇలా బాగా కలిపేసుకుందాము. ఇలా కొద్దిసేపు పెట్టేసుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. వేసుకున్నాక కొద్దిసేపు పెట్టేసుకుంటే చాలు. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని ఒక 7-8 నిమిషాలు చల్లగా కానిద్దాము. చల్లగా అయిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం. ఇంకా చల్లారిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం. ఇంకా ఇలా మనకు కొంచెం చల్లారిన తర్వాత వేరొక బౌల్లోకి అయితే తీసేసుకొని దీన్ని చేతితో బాగా ప్రెస్ చేసుకుంటూ ఒకసారి బాగా కలిపేసుకోవాలి చూడండి. ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. మనకి రవ్వ అనేది కొంచెం మెత్తబడిపోతుంది అనమాట.
ఇలా బాగా ప్రెస్ చేసేసుకోవాలి అండి. చేత్తో అదుముతే మనకి మెత్తగా అయిపోతుంది అనమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి బియ్యం పిండి అయితే తీసుకుందాము. బియ్యం పిండి ఎంత అనేది అప్పుడే మనం చూసుకొని వేసుకోవాలి. బియ్యం పిండి కూడా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. ఈ రవ్వలోకి వచ్చేసి ఇది కూడా చేత్తో ఇలా చూసుకుంటూ వేసుకోవాలన్నమాట. ఇట్లా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి చూడండి. ఇలా కలుపుకుంటే మనకి బియ్యం పిండి అనేసి బాగా కలిసిపోతుంది ఇందులోకి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేస్తూ పిల్లలకి ఇవ్వండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా బయట కొనే పని కూడా మనకి తప్పుతుంది అనమాట ఇలా చేసి ఇస్తే. ఇంకా కొంచెం బియ్యం పిండి అయితే వేస్తున్నాను నేను. ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అదే కప్పుతో హాఫ్ కప్ అయితే పడుతుంది నాకైతే. చూసారు కదా, మొత్తం బియ్యం పిండి కూడా కలిసిపోయింది. ఈ విధంగా కలిపేసుకోవాలి చూడండి. మనకు పిండి కూడా రవ్వ కూడా ఎక్కడ కనిపించడం లేదు, రవ్వ రవ్వలాగా. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకొని పైన మరీ కలుపుకుందామండి. ఒకసారి అంతా కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి మళ్ళీ. చూసారా, ఈ విధంగా ఉండాలి మనకు పిండి వచ్చేసి. ఇప్పుడు మనం కురుకురేలు అయితే చేసేసుకుందాము. కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసేసుకొని, కొంచెం చేతికి వచ్చేసి ఆయిల్ అయితే అప్లై చేసేసుకొని ఇలా కొంచెం కొంచెం తీసుకొని ఇంకా Kurkure అయితే చేసేసుకోవడమే. ఫస్ట్ రౌండ్ అయితే చేసేసుకుందాం. ఇలాగా చేసుకొని ఇలా చేత్తో చేసేసుకుంటే మనకి Kurkure అనేది రెడీ అయిపోతుంది. ఇలా చేత్తో మనకి షేప్ రావాలి కాబట్టి ఇలా చేసేసుకుంటే Kurkure షేప్ అయితే వచ్చేసింది చూడండి. ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా చేసేసుకొని ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుందామండి. ఇంకోటి అయితే చేసి చూపిస్తాను. పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారనమాట. ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ చేసుకుంటే మనకి ఒకేసారి రెండు కూడా చేసేసుకోవచ్చు. ఇట్లా పొడువు చేసేసుకొని ఇట్లా కట్ చేసేసుకొని ఇలా రెండు కూడా చేసేసుకోవచ్చు అండి. ఇలా షేప్ ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి చూడండి. కొన్ని అయిన తర్వాత అయితే చూపిస్తాను. ఇంకా ఇలా ఈ విధంగా ఇంకా అన్నీ చేసుకొని ఇట్లా ప్లేట్లో పెట్టేసుకోవచ్చు. మనం ఒకేసారి వేసుకోవచ్చు చేసేసుకొని. ఇలా కొన్ని అయితే చేసి పెట్టేసుకున్నా చూడండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆయిల్ కూడా పెట్టేశాను మన డీప్ ఫ్రైకి సరిపడా. ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ కొన్ని చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు అవి అయితే వేసేసుకుందాము. ఇలా ఎన్ని అయితే పడతాయో అన్నీ సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి అండి, హైలో అస్సలు పెట్టుకోకండి.
ఇలా ఎన్నైతే పడతాయో అన్ని వేసేసుకొని వెంటనే కదపకూడదండి. చెప్పాను కదా చాలా వీడియోస్లో, వెంటనే అస్సలు కదపకండి. కొద్దిసేపు అయిన తర్వాత కలపాలన్నమాట. తర్వాత ఫ్రై చేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకి ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఇంకా ఇక్కడ కొంచెం పిండి అయితే ఉంది, అది కూడా చేసేసుకుందాం మిగతాది. ఇంకా ఇక్కడ కొంచెం అయితే ఉంది కదా, ఇది కూడా చేసేసుకుందాం. అవి ఫ్రై అయ్యేలోపు ఇవి కూడా అయిపోతాయి అన్నమాట. రెండు పనులు ఒకేసారి అయిపోతాయి మనకి. ఇలా కొద్దిసేపు అయిన తర్వాత ఒకసారి ఫ్రీగా ఇలా విడదీసుకోవాలి. అన్నీ కూడా అతుక్కున్నట్లు ఉంటాయి కదా, ఒకసారి ఇలా అనేసుకుని ఇవి కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. మనకు అప్పుడే సౌండ్ వస్తాయన్నమాట, కాలనేది లేనిది అప్పుడే తెలిసిపోతుంది. మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలి. చూసారు కదా అండి, పెద్దగా కలర్ చేంజ్ కావన్నమాట. మళ్ళీ ఎక్కువ పెట్టామనుకోండి మాడిపోతాయి. ఇప్పుడు కొంచెం క్రిస్పీగా అయ్యాయి చూడండి. ఇప్పుడు తీసేసుకుందాము. ఇలా తీసేసుకొని ఆయిల్ పోయే వరకు పెట్టేసుకుందాము. అప్పుడే మనకు తెలుస్తుంది అప్పుడే క్రిస్పీగా అయింది లేనిది, సౌండ్ వస్తాయన్నమాట అప్పుడే. ఇలా ఆయిల్ పోయే వరకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా బౌల్లోకి అయితే వేసేసుకుందాం. చూసారా క్రిస్పీగా సౌండ్ అయితే వస్తున్నాయి కదా. ఇప్పుడు ఇంకా మిగతా ఇంకా ఇక్కడ వచ్చేసి మిగతా కూడా చేసి పెట్టేసుకున్నానండి, ఇవి కూడా వేసేసుకుందాము. ఇలా అవి ఆయిల్లో పడగానే విడివిడిగా అయిపోతాయి. దాని మీద ఒకటి వేసుకున్నా ఏమీ కావన్నమాట. ఇంకా ఎన్ని అయితే పడతాయో అన్నీ కూడా ఇలాగే వేసేసుకుందాము. సేమ్ ఇందాక మనం ఎలా ఫ్రై చేసేసుకున్నామో అలాగే చేసేసుకోవాలి అన్నీ కూడాను. వెంటనే అస్సలు కదపకండి, కొద్దిసేపు అలాగే పెట్టేసి తర్వాత కదుపుకోవాలి. ఇంకా అన్నీ కూడా Kurkure అయితే రెడీ అయిపోయాయండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో. ఇలా ఇంకా ఒక బౌల్లోకి వేసేసుకున్నాక ఇందులోకి కారము, ఇంకా మీ స్పైసీని బట్టి కారం అయితే వేసుకోండి. కొంచెం ఉప్పు, ఆల్రెడీ మనం ఉప్పు వేసాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి ఉప్పు. చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా, గరం మసాలా అయితే వేసుకోండి. నేనైతే కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను, చాట్ మసాలా వేస్తే మా ఇంట్లో తినరనమాట. ఇంకా ఇప్పుడు మొత్తం కూడా కలిపేసుకుందాము. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. అంతే, మనకి Kurkure అయితే రెడీ అయిపోయింది రవ్వతో. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇంకా చూసారు కదా అండి, రవ్వతో అయితే Kurkure రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా క్రిస్పీగా భలే ఉంటాయి అనమాట. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఆయిల్ కూడా ఎక్కువేం పీల్చదనమాట. టేస్ట్ అయితే చూస్తున్నా అండి. సౌండ్ మీకు వినిపిస్తుందో లేదో క్రిస్పీగా. అలా అంటే చాలా బాగున్నాయి. రవ్వతో Kurkure అయితే సూపర్ వచ్చాయన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఒకసారి రవ్వతో Kurkure ట్రై చేసి ఈవినింగ్ స్నాక్స్ పిల్లలకి ఇవ్వండి. ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.